హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padigela Diaries. ఈరోజు వీడియోలో మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి నాటుకోడి పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 గ్లాస్ రైస్ తీసుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యంతో చేస్తే సంగటి బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ పోసుకొని 3 సార్లు శుభ్రంగా కడిగి 1 గ్లాస్ రైస్కి 4 గ్లాసుల వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఈ రైస్ నానేలోపు కూర చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజ్ 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంట్లోనే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు 50% ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ వేసుకొని ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మొత్తం ఇలా కలిసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. 10 to 15 minutes chicken ముక్కలు ఆయిల్లో బాగా వేగాలండి. తర్వాత మూత పెట్టి 15 మినిట్స్ వేయించుకోవాలి. చికెన్ వేగేలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 లవంగాలు, 1 ఇంచి చెక్క, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, 2 ఎండుమిరపకాయలు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మసాలాలన్నీ చల్లారనివ్వాలి. తర్వాత ఓ మిక్సీ జార్ తీసుకుని వేయించిన గరం మసాలాలు వేసి అలాగే 5 వెల్లుల్లి రెమ్మలు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చికెన్ వేగిపోయి ఉంటుందండి. కుక్కర్కి మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకొని 2-3 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత 1 గ్లాస్ నీళ్ళు పోసుకుని బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు 5 విజిల్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, నాటుకోడి పులుసు రెడీ. ఇప్పుడు రాగి సంగటి చూద్దామండి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకోవాలి. రాగి సంగటి చప్పగా లేకుండా ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని 10 to 15 minutes రైస్ని ఉడికించుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత ఇలా రైస్ మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. చూడండి, రైస్ ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ రాగిపిండి వేసి మూత పెట్టి 2 నిమిషాలు రాగిపిండిని ఉడికించుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి రాగిపిండి రైస్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ పప్పు గుత్తికి వెనక ఉన్న కర్రతో కలుపుకుంటున్నానండి. మీరు గరిటెతో అయినా కలుపుకోవచ్చు.
ఇలా కర్రతో అయితే బాగా కలుస్తుంది. ఇలా కలిపిన తర్వాత చేతికి కొంచెం నీళ్లు తీసుకొని కర్రకి ఉన్న సంగటి అంతా ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు సంగటి అడుగు అంటకుండా చేతికి నీళ్లు తీసుకొని ఇలా అనాలండి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత గరిటెతో కొంచెం కొంచెం ప్లేట్లోకి తీసుకొని చేతికి నీళ్లు తీసుకొని ఇలా రాగి సంగటిని ముద్దలుగా తయారు చేసుకోవాలి. అంతే అండి, రాయలసీమ స్పెషల్ రాగి సంగటి రెడీ. ఇప్పుడు ఈ సంగటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఈ రాగి సంగటిని గుంత గిన్నెతో కానీ లేదా గరిటెతో కానీ ఇలా గుంతగా అనుకొని అందులో నాటుకోడి పులుసు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.